అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే షాకింగ్ ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పట్లో మనకు ఎన్నికల కోడ్ అనేది విడుదలైపోయింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇక ఎన్నికల కోడ్ విడుదలైనప్పటి నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ విడుదలకు ఒక 15 రోజుల ముందు 3 పథకాల డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాల డబ్బులు జమ అవుతాయా కావా అనేసి అయితే రైతులు కంగారు పడుతున్నారు. ఇక ఇప్పుడైతే ఎన్నికల కోడ్ అనేది కొనసాగుతుంది మన ఏపీలో. ఈ నేపథ్యంలో మనకు ఈ పథకాలు అమలవుతాయా కావా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. డబ్బులు జమ అవుతుందా లేదా అనేది కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ పథకాల లబ్ధిలో భాగంగా ఎన్నికల కోడ్కు 15 రోజుల ముందు మనకు 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది 2-3 రోజుల గ్యాప్లో. ఈ నేపథ్యంలో మనకి 3 పథకాల డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే కొన్ని రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అయింది. ఇక ఈ రోజైతే నిన్నటైతే ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది. ఇక ఈ డబ్బులు జమ అవుతుందా కాదా, మాకు ఇంకా ఉచిత పంటల బీమా డబ్బులు పడలేదనేసి అయితే రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చినా కూడా మీకు డబ్బులు అయితే వేస్తామండి. ఎందుకు అంటే తప్పకుండా మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే ఎప్పుడో కూడా మనం బటన్ అయితే నొక్కేసాం కాబట్టి ఖచ్చితంగా రైతులకైతే ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కానీ రైతులైతే క్షేత్రస్థాయిలో అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుదని కూడా మనకు డబ్బులు అయితే జమ అవుదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక నిన్నటి నుంచి కూడా జూన్ 4వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంటుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.